అందరూ ఎండాకాలం మాత్రమే ఏసీ అయితే ఆన్ చేసుకుంటారు. బట్ నేనైతే వర్షాకాలమైనా చలికాలమైనా ఆన్ చేస్తాను. ఎందుకు ఆన్ చేస్తున్నానో ఒకసారి మీకు చెప్తానండి. ఏంటంటే లాస్ట్ ఇయర్ నేను ఎండాకాలంలో ఒక 15 రోజులు మాత్రమే ఆన్ చేసుకుని మిగిలిన మొత్తం అయితే నేను ఏసీ అయితే ఆఫ్ చేసేసాను. ఎందుకంటే కరెంటు బిల్ అవుతుంది కదా అని చెప్పేసి, మిడిల్ క్లాస్ మెంటాలిటీ కదా. అలా చేయడం వల్ల ఏసీ పాడైపోయింది. ఒక 20,000 పెట్టేసి బాగు చేయించాల్సి వచ్చింది. కొత్త ఏసీ కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకోసం అయితే ఈ సంవత్సరం అయితే నేను అడిగాను, వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు అప్పుడప్పుడు ఆన్ చేస్తూ ఉండాలి అంటే వీక్లీ వన్స్ అయినా నేను ఆన్ చేసుకొని ఒక అరగంట సేపు అలా ఏసీని వదిలేసేసి తర్వాత మళ్ళీ ఆఫ్ చేసుకుంటాను. మీలో ఎవరికైనా ఏసీ ఉంటే ఇలా అయితే ట్రై చేయండి. లేకపోతే అనవసరంగా మనం కరెంటు బిల్ అవుతుంది అనుకుంటే ఒక 2000 దాకా ఎక్స్ట్రా అవుతుందేమో, కానీ బాగు చేయాలంటే 20,000 అయితే అవుతుంది. ఒకసారి మీరు కూడా కేర్ఫుల్గా అయితే అప్పుడప్పుడు ఆన్ చేసుకుంటూ ఉండండి. ఇంతే అండి ఈ video. Thank you, thank you once again and please support me.